ఫైనల్లీ అబ్బా! దాదాపుగా ఏడు, ఎనిమిది నెలల తర్వాత కావ్య, నిఖిల్ ఇద్దరు కలుసుకున్నారు. కావ్యని చూసిన నిఖిల్ ఆనందంతో ఉప్పొంగిపోతే, నిఖిల్‌ని చూసిన కావ్య మాత్రం సీరియస్‌గా, కోపంగా పెట్టింది. కానీ అది కొంచెం ఆహ్, రొమాంటిక్‌గానే అనిపించిందనుకోండి. అయితే ఆహ్, స్టార్ మాకి సంబంధించి న్యూ ఇయర్ స్పెషల్ ప్రోగ్రామ్ ఒకటి పెట్టారు. అదేంటి అంటే Bigg Boss contestants versus Star Maa Parivaar versus Bigg Boss Parivaar అనమాట. అయితే ఒక్కొక్కరిని పరిచయం చేస్తాను రా అని చెప్పేసి శ్రీముఖి కొంచెం వీళ్ళిద్దరి మధ్య సంథింగ్ సంథింగ్ ఉంది కదా! కావ్య, నిఖిల్ ఇద్దరు ఆహ్, లవర్స్ కదా! సో, ఎలాగైనా వాళ్ళ మధ్య మాటలు కలుపుదామంటే కావ్య మాత్రం చాలా సీరియస్‌గా ఉంటుందనమాట. అసలు తన కేసి నిఖిల్ కేసి చూడను కూడా చూడకుండా వెనక్కెళ్ళిపోవడం, మొహం తిప్పేసుకోవడం చేస్తూ ఉంటుంది. సరే అని ఇంక పరిచయం చేయకుండానే వెళ్ళిపోతుంటే నిఖిల్ ఏమో కావ్య కేసి అలా తొంగి చూస్తూ ఉంటాడనమాట సైడ్ నుంచి. అయితే వెంటనే శ్రీముఖి అంటుంది, అదేంటి ఈ ఎపిసోడ్ కళ్ళద్దాలు తీయవా అంటే కళ్ళద్దాలు తీయను నేను అంటాడు. ఎందుకంటే కళ్ళద్దాలు వెనకాల తనను తనని కావ్యని చూస్తూ ఉండిపోవడానికి. కానీ అలా డైరెక్ట్‌గా చూడలేడు కదా! అలాగే చూస్తూ ఉంటే ఏదైనా ఫీల్ అవుతారు కదా! సో, అబ్బా! వీళ్ళిద్దరూ అసలు నాకు తెలిసి బిగ్ బాస్ బుల్లితెర చరిత్రలో వీళ్ళిద్దరు నెంబర్ వన్. ఎందుకంటే ఇద్దరు లవర్స్ కానీ బ్రేకప్ జరిగింది. బ్రేకప్ జరిగినా కూడా ఒకటే ఫీల్డ్‌లో, ఒకటే ఛానల్ కోసం పనిచేయడం నిజంగా షాకింగ్ అనే చెప్పుకోవాలి.